హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మా తోటలో అంటే మా పెరట్లో పుట్టకొక్కు వచ్చిందండి. ఇది దసరా సీజన్ కదా, ఈ సీజన్లో పుట్టకొక్కు మామూలు సహజంగా అక్కడక్కడ వస్తూ ఉంటుంది. అయితే లాస్ట్ ఇయర్ నుంచి మా పెరట్లో కూడా రావడం మొదలుపెట్టింది. ఇదిగోండి, నేను ఈరోజే చూశాను. వీడియో అక్కడే తెంపక ముందే వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ సెల్ ఛార్జింగ్ ఉండటం వల్ల, ఛార్జింగ్లో పెట్టడం వల్ల చేయలేకపోయాను. ఇదిగోండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కనుక తీస్తే కర్రీకి చాలా బాగుంటుందండి. ఇలా గొడుగు విచ్చిన తర్వాత తీయకూడదంట, కానీ వెంటనే తీసేస్తే పర్వాలేదు. అదొక వన్ డే టూ డేస్ అవి ఆగి తీస్తే దీనిలో పురుగు పట్టేస్తుందంట, అందుకని ఇది వండుకోకూడదు అని అంటారు. సో ఇది ఈరోజు మార్నింగే విచ్చినట్టుంది, అందుకే తీసేసాను. ఇలా ఉన్నా పర్వాలేదు. చూస్తున్నారు కదా, ఇది మా పెరట్లో వచ్చింది. అలాగా కర్రీకి సరిపోద్దండి, నా కర్రీ వరకు సరిపోద్ది.
ఇప్పుడు ఇది కట్ చేసి ఇది బాగుందో లేదో చూద్దాము. ఎందుకంటే కొన్నిట్లో పురుగులు ఉంటాయని చెప్పాను కదా, ఆ పురుగులు కూడా ఎలా చూడాలో, దాన్ని ఎలా కట్ చేసి తీసి చూ చూసి మనం రెడీ చేసుకోవాలో చూద్దాము. ఒకసారి చూడండి. ఎందుకంటే ఇలా పువ్వులు విచ్చిన తర్వాత మనం పుట్టకొక్కని వాడకూడదు. అలా వాడటం వల్ల పురుగులు మనకి ఉంటాయన్న సంగతి పెద్దవారు చెప్తే విన్నాం కాబట్టి ఇప్పుడు లైవ్లో చూద్దాం.
ఫ్రెండ్స్, పుట్టకొక్కులో పురుగులు వస్తాయి అనడానికి ఇది లైవ్ ఎగ్జాంపుల్ అండి. ఇదిగోండి, ఇలా ఇలా కాడలో కనుక చిన్న పుచ్చున్నా వెంటనే పురుగు పట్టేస్తుంది. ఇదిగోండి, నేల మీద వాటర్లోంచి తీసి బయట పెట్టాను. ఇంతకన్నా వేరే ఎగ్జాంపుల్ మీకు అవసరం లేదనుకుంటాను. ఇలా చూసుకోండి, ఇలా కాడలు కూడా బాగలేకపోతే తీసేసేయండి. ఇదిగో చూసారా, ఇలా ఉంటే మంచిది కాదు కదా. కాబట్టి నేను పూర్తిగా అవునా కాదా అని దాన్ని మొత్తం అంతా పీసెస్ పీసెస్గా కట్ చేసి చూసాను. ఉండేసరికి ఇలా పురుగులు ఉన్నాయి. సో ఇలా ఉంటే మాత్రం చిన్న పుచ్చున్నా కానీ దాన్ని ఇంక తీసి పడేయండి, ఓకేనా? ఎప్పుడైనా ఇలా ఉండాలి. చూస్తున్నారు కదా, ఇది బాగుంది. ఇదిగోండి, మచ్చ కూడా లేదు. ఇలాగా ఇలా చూసుకొని మనం వంట చేసుకోవాలండి. ఇప్పుడు కూడా ఇలా ఉండాలి, ఇలా తెల్లగా ఏ మచ్చ లేకుండా ఉండాలి పుట్టకొక్కు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే పుట్టకొక్కుని తీసేటప్పుడు ఒకవేళ ఈ పువ్వులు గొడుగులుగా ఇప్పేసినా ఇలా తెల్లగా ఉండాలి. చిన్న మచ్చ, నల్ల మచ్చ కానీ బ్రౌన్ కలర్లో కానీ ఏమాత్రం కనబడినా దాన్ని వండొద్దు, వంటకి వేయొద్దు, ఇది మంచిది కాదని లెక్క. ఇదిగోండి, మళ్ళీ ఇది డౌట్, ఇది చూడాలి. చూసారు కదా, ఇలా లోపల ఇలా ఉంటుంది. ఇలా ఉంటే ఖచ్చితంగా పురుగులు ఉంటాయన్నమాట. ఇట్లాంటివి కలపకూడదు. తర్వాత బాగున్నవి బాగున్నాయి అనుకుంటే కడిగేసి నీట్గా ఒకటి రెండు సార్లు కడిగి ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి కర్రీకి. పెద్ద పెద్దగా వస్తాయి కదా, భూమిలోని వేరులా ఉంటాయి కాబట్టి <coughs> వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే కర్రీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. సరేనా? కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో తర్వాత చూపిస్తాను. బాయ్ అండి.